ప్రతిభతో స్వతంత్ర భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహామనీషి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నాడు అప్పటి సెంట్రల్ ప్రొవిన్సెస్లో సైనిక స్థావరమైన మహోమ్ అనే ఊరిలో, అంటే ఇప్పటి మధ్యప్రదేశ్లో ఉంది, రామ్జీ మలోజీ సాక్పాల్ మరియు భీమాబాయి దంపతుల 14వ మరియు చివరి సంతానంగా జన్మించాడు. అతని కుటుంబం ఆధునిక మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంబావడే పట్టణం. అందుచేత వారు మరాఠీ నేపథ్యం కలవారు. వీరు మహార్ కులానికి చెందినవారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క సైన్యంలో అంబేద్కర్ పూర్వీకులు పనిచేశారు. వీరి తండ్రి భారత సేవల మోహో సైనిక స్థావరంలో బ్రిటిష్ సైన్యంలో పనిచేశాడు. భీమ్రావును తండ్రి చాలా క్రమశిక్షణతో పెంచాడు. బాల భీమ్రావు ప్రతిదినం రామాయణ, భారత, తుకారా, మోరో పంతుల భజన గీతాలు గానం చేసేవారు. ఆ కుటుంబం కేవలం శాకాహారం మాత్రమే సేవించేది. మెహర్లను అస్పృశ్యులుగా పరిగణించిన కాలమది. వేసవి సెలవుల్లో మామగారు